పొత్తులో సీటు వచ్చినా రాకపోయినా పోటీ చేద్దామని ఫిక్స్ అయిపోయారా? అందుకే ఆ మాజీ ఎమ్మెల్యే తెగేదాకా లాగుతున్నారా? మీ అధినేత ఓడిపోయాడని ఇండైరెక్ట్ గా అటాక్ చేస్తున్నారా? గత అనుభవాలను తెరపైకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారా? ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే కండువా మార్చే ప్రయత్నాల్లో ఉన్నారా? ఒక్క సీటు చుట్టూ ఎన్నో సమీకరణాలు చక్కర కొడుతున్న ఆ నియోజకవర్గం ఏది? ఏం జరుగుతోందక్కడ?
పోరాడితే పోయేదేముందని అనుకుంటున్నారా మాజీ ఎమ్మెల్యే? అందుకే జరిగేదేదో జరుగుతుందని ఆయన మౌనంగా ఉండడం లేదు. తన ప్రయత్నం తాను చేస్తున్నారు. సమీకరణాలు తన అవకాశాలకు గండి కొట్టకుండా ముందే జాగ్రత్త పడుతున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో pithapuramలో ఓడిపోయారు టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ. టీడీపీతో పొత్తు ఖరారు కావడంతో pithapuramపై గట్టిగానే గురిపెట్టింది జనసేన పార్టీ. జనసేనాని పవన్ కళ్యాణ్ ఇక్కడి నుంచి పోటీ చేస్తే ఎలా ఉంటుందని పార్టీ సర్వేలు కూడా చేస్తోంది. నియోజకవర్గ కోఆర్డినేటర్గా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ను నియమించి గ్రౌండ్ వర్క్ చేస్తోంది జనసేన. జనసేన ఉత్సాహంతో pithapuram టీడీపీ శ్రేణులు టెన్షన్ పడుతున్నాయి. పొత్తులో భాగంగా నియోజకవర్గాల వారీగా టీడీపీ జనసేన ఉమ్మడి సమావేశాలు నిర్వహిస్తున్నాయి. నేతల మధ్య సమన్వయం కోసం రెండు పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయి. pithapuramలో కూడా సమావేశం జరిగినా సమన్వయం కుదరకపోగా నేతల మధ్య మాటల తూటాలు పేలాయి. మాటలతోనే ఆగలేదు రెండు పార్టీల నేతలు. ఒకరిపై ఒకరు కుర్చీలు విసురుకుని మధ్యలోనే మీటింగ్ నుంచి వెళ్లిపోయేదాకా వచ్చింది వ్యవహారం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఐదేళ్ల పాటు pithapuram ఎమ్మెల్యేగా ఉన్నారు వర్మ. ఈ ఐదేళ్ల కాలంలో తాను చేసిన అభివృద్ధిని సమన్వయ సమావేశంలో ప్రస్తావించారట టీడీపీ మాజీ ఎమ్మెల్యే. దీంతో అన్ని పనులు చేస్తే ఎందుకు ఓడిపోతారని జనసేన నుంచి ఎదురు ప్రశ్నలొచ్చాయట. దాంతో మనసులో మాట కుండబద్దలు కొట్టేశారట మాజీ ఎమ్మెల్యే వర్మ. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గెలిచాడు, ఆ తర్వాత మీరే ఊహించుకోండంటూ వర్మ రెచ్చిపోయారట. మీ అధినేత పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో ఓడిపోయారని ఎత్తిపొడుస్తూ వర్మ ఇన్డైరెక్ట్గా అటాక్ చేశారన్నది ఓపెన్ సీక్రెట్. దాంతో చిర్రెత్తుకొచ్చిన జన సైనికులు మధ్యలోనే మీటింగ్ నుంచి బయటకొచ్చేశారట. pithapuramపై జనసేన ఫోకస్ పెట్టడం మాజీ ఎమ్మెల్యేకు మింగుడు పడ్డం లేదు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనూ pithapuramలో వర్మకి ఇలాంటి అనుభవమే ఎదురైంది. అప్పటిదాకా కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్న పోతుల విశ్వంని మారిన రాజకీయ పరిణామాలతో pithapuram అసెంబ్లీ అభ్యర్థిగా బరిలోకి దింపింది సైకిల్ పార్టీ. పార్టీ చెప్పినా వర్మ అప్పట్లో వెనక్కి తగ్గలేదు. ఇండిపెండెంట్గా పోటీ చేసి దాదాపు నలభై ఏడు వేల ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఇప్పుడు జనసేన తన సీటుపై కన్నేయడంతో ముందే మొహమాటం లేకుండా మాట్లాడేస్తున్నారు టీడీపీ మాజీ ఎమ్మెల్యే. పవన్ కళ్యాణ్ ఓడిపోయిన చోట గెలిచి చూపించాలి గాని ప్రతి ఎన్నికల్లో నియోజకవర్గం మారిస్తే క్రెడిబిలిటీ ఏముంటుందని అంటున్నారట. గెలిచినా ఓడినా కమిట్మెంట్తో పనిచేయాలని పార్టీ అంతర్గత సమావేశాలలో చెబుతున్నారట వర్మ.
అయినా చంద్రబాబు తనకు హామీ ఇచ్చారని pithapuram మాజీ ఎమ్మెల్యే క్లారిటీ ఇస్తుంటే చూస్తుంటే మళ్లీ ఈయన వేరుకుంపటి పెట్టేలా ఉన్నారని గుసగుసలాడుకుంటున్నారట పార్టీ తమ్ముళ్లు. రాష్ట్ర వ్యాప్తంగా వ్యవహారం ఒకలా ఉంటే pithapuram నియోజకవర్గంలో మాత్రం జనసేన టీడీపీ నేతలు ఎవరి రాజకీయాలు వారు చేస్తున్నారు. pithapuramలో మొత్తం రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల మంది ఓటర్లున్నారు. కాపులు ఎనభై రెండు వేలు, బీసీలు డెబ్బై తొమ్మిది వేలుంటే ఎస్సీ వర్గం నుంచి నలభై మూడు వేల మంది ఓటర్లున్నారు. గత ఎన్నికల్లో వైసీపీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు pithapuramలో పద్నాలుగు వేల ఓట్ల మెజారిటీతో గెలిస్తే జనసేనకి ఇరవై ఎనిమిది వేల ఓట్లు వచ్చాయి. ఆ లెక్కని బట్టే pithapuramలో తమకు ఛాన్స్ ఎక్కువ ఉందని చెప్పుకుంటున్నారట జన సైనికులు. టీడీపీ జనసేన పొత్తు ప్రభావం ఉంటుందనే pithapuramలో ఇన్ఛార్జిని మార్చింది వైసీపీ. ఎమ్మెల్యే పెండెం దొరబాబు స్థానంలో ఎంపీగా ఉన్న వంగా గీతను pithapuram వైసీపీ ఇన్ఛార్జిగా నియమించింది. దీంతో చిర్రెత్తుకొచ్చిన దొరబాబు జనసేన పార్టీ కండువా కప్పుకునే ఆలోచనలో ఉన్నారని ఆయన అనుచరులు గుసగుసలాడుకుంటున్నారు. అయితే చివరికి pithapuram mla వైసీపీలో కొనసాగుతారో, టీడీపీ జనసేన పొత్తుతో కండువా మారుస్తారోనన్న డౌట్ అయితే బలంగానే ఉంది. మొత్తానికి టీడీపీ జనసేన పొత్తు వ్యవహారంతో pithapuram రాజకీయం గరం గరంగా ఉంది. ఆ రెండు పార్టీల మధ్య సమన్వయం కోసం పెట్టుకున్న మొదటి మీటింగ్లోనే మ్యాటర్ వ్యక్తిగత విమర్శల దాకా వెళ్ళింది. జనసేన ఈ సీటు ఆశిస్తున్నా తాను బరిలో ఉండి తీరుతానని బల్లగుద్ది చెబుతున్నారు టీడీపీ మాజీ ఎమ్మెల్యే. మరి ఈ పంచాయతీకి రెండు పార్టీల పెద్దలు ఏ విధంగా ఎండ్ కార్డు వేస్తారో చూడాలి.